రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. మళ్ళీ ఈరోజు మీ ముందుకు ఒక మంచి స్టాండర్డ్ బాక్స్తోని సేల్కి వచ్చిన JohnDeere 5310 Harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. అది కూడా 2019 మోడల్ హార్వెస్టర్ అన్న. ఇది వచ్చరికి 2019 మోడల్ స్టాండర్డ్ బాక్స్తోని 5310 వేరియంట్ అమ్మకానికి వచ్చింది. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వేరియంట్ మంచి ధరలో అమ్మకానికి వచ్చిందన్న. హార్వెస్ట్ రిలేటెడ్ పూర్తి ఫోటోలు, పూర్తి వివరాలు వీడియోలు ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమైనా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. అది ట్రాక్ హార్వెస్టర్ అన్నా బాక్స్ హార్వెస్టర్ అన్నా కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో పిక్స్ అయితే సెండ్ చేయండి అన్న. స్పాట్ సెల్లింగ్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5310 Harvester అన్న. జాండీర్లో 5310 వేరియంట్ హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఈ వేరియంట్ హార్వెస్టర్లకి మంచి డిమాండ్ అయితే ఉంది. గుడ్ కండిషన్లో హార్వెస్టర్ అయితే అందుబాటులో అవుతుందన్న. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పనికి అయితే ఎక్కించుకోవచ్చు. అలాంటి కండిషన్లో హార్వెస్ట్ అయితే అందుబాటులో అవుతుంది. హార్వెస్ట్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్టర్ 2019 మోడల్ హార్వెస్టర్ అన్న. 2019 మోడల్ హార్వెస్టర్ మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. అండ్ టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే 60 to 70% life అవుతుందన్న. టైర్లు వచ్చేసరికి దాదాపుగా 70% లైఫ్ అవుతుంది టైర్లు వచ్చేసరికి. ఇక దీనికి అటాచ్ ఉన్న బాక్స్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోయినట్లయితే దీనికి వచ్చేసరికి ఒక స్టాండర్డ్ బాక్స్ అయితే అటాచ్డ్గా అవుతుందన్న. బాక్స్ కూడా గుడ్ కండిషన్లో అందుబాటులో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బాక్స్లో కూడా ఎటువంటి రిపేర్లు అయితే లేవని చెప్తుండన్న. స్టాండర్డ్ బాక్స్తోని JohnDeere 5310 Harvester అయితే అమ్మకానికి అయితే వచ్చింది. 2 వీల్ డ్రైవ్ ఇది వచ్చేసరికి. హార్వెస్ట్ ఒక పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లన్నీ క్లియర్గా ఉండి ఫోర్స్లో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. ఫుల్ కండిషన్లో ఉన్న బండి అన్న. హార్వెస్ట్ యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు అవి కూడా నేరుగా రైతన్నల నుంచి వచ్చినాయి మీ ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు 12 లక్షల రూపాయలు అయితే చెప్తుండన్నా. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 12 lakhs చెప్తున్నా. Price negotiable. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ఈ 12 లక్షల రూపాయల్లో కూడా తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదన్న. ఇక హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు రంగారెడ్డి జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి షాద్నగర్ ఏరియా, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. షాద్నగర్ నుంచి బండి అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్కి ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ యొక్క కండిషన్ కూడా ఫుల్గా వెరిఫై చేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి చూసి మాట్లాడుకుని తీసేసుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ ఒక ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. నేరుగా ఓనర్తోనే మాట్లాడుకుని హార్వెస్టర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న.
ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ హార్వెస్టర్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతుంది, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియోని లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇది వచ్చేసరికి JohnDeere 5310 two wheel drive variant standard బాక్స్తో అమ్మకానికి వచ్చింది, 19 model. And owner number comment box ఉంటుందన్న, సంప్రదించగలరు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.